Hi friends.
మా మమ్మీ.
మా mummy channel.
Please, please.
Please.
Subscribe.
Subscribe.
Hi friends, already అక్కడ మా Dharmika పాప చెప్పేసింది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నేను చెప్తా నేను చెప్తా అనేసి, సర్లే అనేసి చెప్పిద్దామనేసి అలా చెప్పించాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు. ఇక్కడ పోచమ్మ తల్లికి బోనం జరుగుతుందన్నమాట. యాక్చువల్గా మాకైతే అసలు బోనాలే తెలియదు, మేము ఆంధ్ర సైడ్, సో మాకు అసలు బోనాలే తెలీదు. మా చెల్లి వాళ్ళ అత్తమ్మకైతే బాగా తెలుసు, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఇక్కడే కాబట్టి తనకి ఎలా చేయాలనేసి తెలుసు. వాళ్ళు ఇక్కడ వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళు బోనం చేసుకుంటున్నారనమాట. సో అత్తమ్మ నాకు అడిగింది, నువ్వు మా అపార్ట్మెంట్లో వాళ్ళు బోనం చేస్తున్నారు, నువ్వు చేస్తావా అనేసి. యాక్చువల్గా మనం ఎప్పుడు చేయలేదు కదా, అత్తమ్మ నాకు తెలియదు కదా ఎలా చేయాలో అంటే, సరే ఇక్కడికి వచ్చేసేయి, నీకు ఎలా చేయాలో నేను చెప్తాను, మొత్తం నువ్వే చేసుకుందు కానీ అంటే ఓకే అనేసి చెప్పాను. ఆ రోజు మార్నింగ్ 4కి లేచేసి అంత రెడీ అయ్యేసి మా చెల్లి వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళాము. అక్కడే అత్తమ్మ నాకు ఎలా చేయాలో అనేది మొత్తం చెప్పేసింది, నేనే చేసుకున్నాను. యాక్చువల్గా బోనం అనేది మగవాళ్ళు ఎత్తుతారంట. ఆ టైంకి కరెక్ట్గా ఆ టైంకి మా వారేమో ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్ళారనమాట. కరెక్ట్గా అదే టైంకి మా డాడీ వచ్చారు. సో ఫస్ట్ టైం బోనం ఎత్తడం అది మా డాడీ ఎత్తాడు ఫస్ట్ టైం. నాకు చాలా హ్యాపీ అనిపించింది. బోనం ఎత్తుకుని బయటకు వచ్చేటప్పుడు ఇలా మగవాళ్ళు వారిపోస్తారంట, వారిపోస్తే మంచిదంట. సో అందుకనేసి అందరూ వరుసగా నుంచున్నాం, అందరికీ వారిపోస్తారంట. మా చెల్లి వాళ్ళ అపార్ట్మెంట్ పక్కనే చిత్తారమ్మ టెంపుల్ అని చాలా ఫేమస్ టెంపుల్. అందులోనే చిత్తారమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, నాగదేవత ఇంకా ఒక రెండు ఉన్నాయి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక్కడ చిత్తారమ్మ తల్లికి జాతర చేస్తారు. జాతర చాలా బాగా చేస్తారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. 10 డేస్ చేస్తారు. చాలా రష్ ఉంటుంది, ఫుల్ రష్ ఉంటుంది 10 డేస్. అస్సలు ఫుల్ జనాలు బాగా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.
ఏం కాదు, రాకుండా ఓన్లీ గడ్డిది.
జై సీతారామ తల్లి.